నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ నైంటీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, గేట్లు బద్దలు కొట్టుకుని అడ్డుగా వస్తున్న రౌడీలను ఢీకొట్టుకుంటూ రన్నింగ్ కార్లో నుండి ఉగ్రరూప నరసింహుడిలా దూకుతున్న అభిని చూడగానే భూపతి నాయుడు జగదీశ్వరుడిలా పై ప్రాణాలు పైనే పోయాయి. వచ్చేశాడు అభిమన్యు, వచ్చేశాడు, మనల్ని ప్రాణాలతో ఉండనివ్వడు అని భూపతి గజగజ వణికిపోతుంటే మోహన్ నిండా పట్టిన చెమటను తుడుచుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి లాకర్లో ఉన్న గన్స్ తీసి భూపతికి ఒకటిచ్చి తాను ఒకటి తీసుకున్న జగదీశ్వరెడ్డి బిక్కు బిక్కుమంటూ విండోలో నుండి బయటికి చూశాడు. అభి కనిపించిన వాళ్ళందరినీ పిట్టల్లా కాల్చి పడేస్తుంటే అతని గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వెంటనే పరశురామ్కి కాల్ చేశాడు. చెప్పు బావా. రేయ్ ఎక్కడున్నావురా? అభిమన్యుగాడు వచ్చాడు, మన వాళ్ళందరినీ దారుణంగా కాల్చిపారేస్తున్నాడు, మనుషులు తీసుకుని త్వరగా వచ్చేయి. నువ్వేం టెన్షన్ పడకు బావా, ఇంకా ఎన్ని రోజులని వాడికి భయపడుతూ ఉంటాం. ఈ రోజుతో వాడి కథకు ముగింపు పలుకుతాను, వెంటనే వస్తున్నాను, నువ్వు బయటికి రాకు అని ఫోన్ పెట్టేసి, రేయ్ అభిమన్యుగాడు వచ్చాడు పదండ్రా అనగానే తన మనుషులు వెపన్స్ తీసుకుని మూడు వెహికల్ల నిండా ఎక్కేసి పరశురామ్ని ఫాలో అయ్యారు. అభి తన మీదకొస్తున్న రౌడీలను ఆవేశంగా చావు దెబ్బలు కొడుతూ గన్స్తో కాలుస్తూ వాళ్ళ తలలను గోడకేసి బాదుతూ అందరినీ చీల్చి చెండాడుతూ ప్రళయ తాండవం చేస్తున్నాడు. తన మనుషులతో గేట్లో నుండి లోపలికి ఎంటరైన పరశురాం జీప్ నుండి దూకి, రేయ్ అభిమన్యు, ఈరోజు నీ ప్రాణాలను తీసి పేగులు నా మెడలో వేసుకోకపోతే నా పేరు పరశురామే కాదురా అని మీసం మెలేస్తుంటే వాడిని అభి దవడలు బిగించి రక్తంలా ఎర్రగా మారిన కళ్ళతో దహించేలా చూస్తూ తన చేతిలో ఉన్న వాడిని ఎగిరి తన్నేసరికి వెళ్ళి పరశురాం ముందుపడ్డాడు. అదిరిపడి వెనక్కి జరిగాడు పరశురాం. రారా నీ అబ్బా, మాటలతో కాదురా చేతల్లో తేల్చుకుందాం అభి పొగరుగా అంటుంటే మండిపోయిన పరశురాం, రేయ్ వాడినేసేయండ్రా అని తన మనుషులను ఉసిగులిపాడు. తన మీదకి కత్తులు కర్రలతో పెద్ద గుంపులా వస్తున్న మనుషులను చూస్తూ, ఎందుకురా ఇలాంటి నీచుల కోసం ప్రాణాలు పోగొట్టుకుంటారు అంటూనే తన మీదకి కత్తితో వచ్చిన వాడి చెయ్యి పట్టుకుని ఆవేశంగా ఎత్తి బలంగా కింద పడేసి మరొకడి చేతిలో కత్తి లాక్కుని వాడి పొట్టలోకి దింపి మిగతా వాళ్ళు తన మీదకి కత్తి ఎత్తులోపి పొడిచిన వాడి పొట్టలో నుండి కత్తి వెనక్కి లాగి కిందకి వంగి టపాటపా అందరి పొట్టలను కత్తితో చీల్చేయగా వెనకే పరిగెత్తుకుంటూ వచ్చిన మరో గుంపు ఆ విధ్వంసం చూసి షాక్తో ఒక్కసారిగా ఆగిపోయారు. క్షణాల్లో కుప్పగా పడిపోయిన వాళ్ళందరినీ కత్తి భుజం మీద పెట్టుకుని స్టైల్గా నిలబడి ఫుల్ యాటిట్యూడ్తో స్మైలిస్తున్న అభిని మార్చి మార్చి చూస్తున్న పరశురాం గుండెల్లో భయం మొదలైన ధైర్యాన్ని కూడగట్టుకుని ఆగి భయంగా చూస్తున్న తన మనుషులను చూస్తూ, వాణ్ణి ఏసేయకుండా సినిమా చూస్తున్నారా, వెళ్ళండి అని గద్దించడంతో అరుస్తూ అభి మీదకి వెళ్లారు. అభి పిడుగుద్దులకు ఎంత వేగంగా వెళ్లారో.
అంతే వేగంగా వెనక్కి వచ్చి పడ్డారు. హోరాహోరి రణరంగంలో అలుపెరగని సింహంలా ఉగ్రరూపంతో అందరిపై చావు దెబ్బలతో విరుచుకుపడుతూ ఒక్కొక్కరిని నేలమట్టం చేస్తున్నాడు అభి. మరోవైపు హాస్పిటల్లో ఆది వర్ష వాళ్ళు వెళ్ళిపోగా ఉదయ్ మహి వాళ్ళతో పాటు కావ్యని పాపని పంపించేసి ఆరు ఉన్న వార్డు దగ్గరికి వచ్చాడు నిఖిల్. మహి వాళ్ళతో ఉన్న మహేంద్ర అతన్ని చూసి అభి ఎక్కడున్నాడు నిఖిల్ అని అడిగాడు. అభినా? తెలీదంకుల్, నాతో లేడు. నీతో లేడా? మరి ఎక్కడికి వెళ్ళినట్టు అని అక్కడున్న అందరినీ ఆరా తీయగా ఎవరూ చూడలేదని చెప్పారు. మహేంద్ర వెంటనే ఫోన్ తీసి అభికి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయట్లేదు. ఇంటికి వెళ్ళాడా ఒకవేళ అంటూ ఎదురుగా అక్షయ్ వస్తుండటంతో కంగారుగా తన దగ్గరికి వెళ్ళాడు మహేంద్ర. అక్షయ్, అభి ఇంటి దగ్గరున్నాడా? లేదు మామా, బాబు ఇంటికి రాలేదు. మరి ఎక్కడికి వెళ్ళినట్టు అని ఆలోచిస్తున్న మహేంద్ర మైండ్లో ఏదో తట్టి అతని గుండెల్లో గుబులు మొదలైంది. ఒకవేళ భూపతి నాయుడు జగదీశ్వరుడుల కోసం వెళ్ళాడా అన్నాడు టెన్షన్గా చూస్తూ. అక్షయ్ నిఖిల్ షాకింగ్గా మొహాలు చూసుకోగా my God, ఖచ్చితంగా వాళ్ళని చంపడానికి వెళ్ళుంటాడు అని మహి మెరుపు వేగంతో పరిగెత్తగా మహేంద్ర, నిఖిల్, అక్షయ్ అతని వెనికే పరిగెత్తి మహి కార్ స్టార్ట్ చేయగా అందులో ఎక్కేశారు. భూపతి నాయుడు జగదీశ్వరుడులు కలిసి పాల్పడ్డ దుర్మార్గాన్ని కల్లారా చూసిన మహి అభికి ఎలాంటి ప్రమాదం తలపెడతారేమో అని భయంతో అతని గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటుంటే భయంకరమైన స్పీడ్తో కారును పరుగులు పెట్టించాడు. నిమిషాల్లో తన మనుషులందర్నీ నేలమట్టం చేయడంతో స్వయంగా తనే రంగంలోకి దిగాడు పరశురాం. గట్టిగా అరుస్తూ షర్ట్ చింపుకొని గుండెలపై గట్టిగా బాదుకుని రారా నీ అబ్బా అని తొడగొట్టి అభిని పిలుస్తుంటే గట్టిగా నవ్వేశాడు అభి. అభి నవ్వును చూసి మరింత చిర్రెత్తుకొచ్చింది పరశురాంకి. నీ అబ్బా, నేను నీకు జోకర్లా కనబడుతున్నాన్రా అంటూ కత్తితో మీదకు పరిగెత్తిన పరశురాంకి ఎదురుగా పరిగెత్తి మెడ పట్టుకున్న అభి అతని కళ్ళల్లోకి నిప్పులు చిమ్ముతూ చూస్తూ ఫోర్సుగా ముందుకు లాక్కెళ్తుంటే భయంతో గుటకలు మింగి ఊపిరి అందక అభి చెయ్యిని పట్టుకుని లాగుతున్నాడు పరశురాం. అతన్ని కార్కి ఆనించి, ఇది నాకు నీ బావకి మధ్య జరుగుతున్న రణం, మధ్యలో వస్తే నిన్ను ఖచ్చితంగా ఆ యముడి దగ్గరికి పార్సిల్ పంపిస్తాను. అసలు నీకు భార్య పిల్లలున్నారు, ఆలోచించుకో అని విసురుగా పక్కకి నెట్టేశాడు అభి. ఇదంతా విండోలో నుండి చూస్తున్న జగదీశ్వరరెడ్డి, భూపతి వెనుక నుండి అభిని అటాక్ చేయాలని డిసైడ్ అయ్యి గన్స్ పట్టుకుని మెల్లిగా బయటకొచ్చారు. పరశురాం గట్టిగా దగ్గుతూ భారంగా శ్వాస తీసుకుంటూ కొంచెం శ్వాస నార్మల్ అయ్యాక, నిన్ను ఈరోజు చంపకుండా వదలనురా అని పక్కన ఉన్న కత్తి తీసుకున్నాడు. నీకు యముడికి హాయ్ చెప్పాలని బాగా కోరికగా ఉన్నట్టుంది, నీ కోరిక నేనెందుకు కాదంటాను, కమోన్ అన్నాడు అభి చేతులు కట్టుకుని. రేయ్ అని గట్టిగా అరుస్తూ పరశురాం తన మీదకి కత్తి ఎత్తగా గాల్లో ఉన్న ఆ చెయ్యి పట్టుకుని కత్తి కింద పడేసి అతని చెయ్యిని వెనక్కి మెలేశాడు అభి. నొప్పికి పరశురాం అరుస్తుంటే అతని వీపు మీద బలంగా తన్నడంతో కారు మీద పడి కింద పడ్డ పరశురాంకి బ్రతికుండగానే నరకం కనిపించింది.
అయినా ఓటమి అంగీకరించలేకపోయిన పరశురాం లేచి అభిపై ఎదురు దాడికి దిగగా అభి ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా పరశురాంపై చావు దెబ్బలతో విరుచుకుపడుతూ ఉంటే అతని వెనకాల డోర్కి ఇరువైపులా దొంగల్లా దాక్కుని చూస్తున్న భూపతి జగదీశ్వర్ గన్స్తో మెల్లిగా అడుగులు వేస్తూ బయటకు వచ్చి అభికి గన్స్ గురిపెట్టగా పరశురాంని కొడుతూ వాళ్ళని గమనించిన అభి బుల్లెట్స్ ఫైర్ చేస్తున్న వాళ్ళని చూసి వెంటనే అలర్ట్ అయి పరశురాంని తనకి అడ్డుగా లాగడంతో ఆ బుల్లెట్స్ పరశురాం పొట్టలోకి దూసుకెళ్లగా అక్కడే కుప్పకూలాడు అతను. షాక్ అయిన జగదీశ్వరరెడ్డి తమని చంపేసేలా చూస్తూ అభి ముందుకు అడుగులు వేస్తుంటే గుండెల్లో భయంగా ఉన్న వణుకుతున్న చేతులతో ట్రిగ్గర్ నొక్కేలోపే అభి కాలు గన్ పట్టుకున్న అతని చేయిని తాకి అతని చేతిలో ఉన్న గన్ అభి చేతుల్లో పడింది. ప్రాణ భయంతో చూస్తూ జగదీశ్వరరెడ్డి వెనక్కి అడుగు వేయగా భూపతి అభికి గన్ గురిపెట్టి, అభిమన్యు, నేను నిన్ను కానీ నీ భార్యను కానీ చంపాలి అనుకోలేదు. కేవలం నీ కొడుకుని కిడ్నాప్ చేసి నీ చేత నా కొడుకు కేసు వెనక్కి తీసుకునేలా చేయించాలి అనుకున్నాను. ఈ జగదీశ్వరరెడ్డిని అంతా చేసింది, వాణ్ణి చంపే, నన్ను వదిలే అన్నాడు గజగజ వణికిపోతూ. అభి జగదీశ్వరరెడ్డిని భస్మం చేసేలా చూడగా వాడు అబద్ధం చెప్తున్నాడు అభిమన్యు, వాడే ఇదంతా చేసింది, వాడే ముందు నా దగ్గరకు వచ్చాడు, నన్ను వదిలే, ఈ దేశం విడిచి పారిపోతాను అన్నాడు వెనక్కి వెనక్కి జరుగుతూ. అభి ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ, మీకు ముందే వార్నింగ్ ఇచ్చాను, నా ఫ్యామిలీ జోలికొస్తే ప్రాణాలు తీస్తా అని, అయినా వచ్చారు, నా ప్రాణమైన భార్య కడుపులో కత్తి దించారు, ఇక మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటుండగాని భూపతి తన మీదకి ఫైర్ చేయగా ఆ బుల్లెట్ తప్పించుకుని అతని చేతిలో గన్తో భూపతి చేతిపై ఫైర్ చేయగా గన్ కింద పడిపోయింది. ఆ గన్ చేతిలోకి తీసుకున్న అభి రెండు చేతులలో గన్స్ పట్టుకుని ఇద్దరి తలలకు గురిపెట్టడంతో భయంతో గుండెలు జారిపోగా వణికిపోతూ కళ్ళు తేలేశారు. వాళ్ళని పళ్ళు పటపటా నూరుతూ ఎర్రబడిన కళ్ళతో ఉరిమి చూసిన అభి, మిమ్మల్ని అంత తేలిగ్గా చంపన్రా, నా భార్య అనుభవించిన పెయిన్, నేను నా బాబు మా ఫ్యామిలీ అంతా అనుభవించిన నరకం అంతా ఇంత కాదు, అంతకంతకు నరకం చూపించి మరీ చంపుతాను అని గన్స్ పాకెట్లో పెట్టుకున్నాడు అభి. భూపతి జగదీశ్వరరెడ్డి అక్కడి నుండి పారిపోవాలని యత్నిస్తుంటే పరిగెత్తి వాళ్ళ కాలర్ పట్టుకుని వెనక్కి లాగి కింద ఎత్తేశాడు అభి. కింద పడి బిక్కుబిక్కుమంటూ చూస్తున్న వాళ్ళని చూస్తూ రెండు కత్తులు తీసుకుని వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చున్న అభి భూపతి నాయుడు రియాక్ట్ అయ్యేలోపే అతని చేతులను నేలకు అదిమిపెట్టి చేతుల మీదుగా నేలలోకి బలంగా కత్తి దింపడంతో దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ నొప్పితో విలవిలలాడిపోయాడు. అతన్ని చూసి గుండాగినంత పనైంది జగదీశ్వరరెడ్డికి. అభిమన్యు, నీకు దండం పెడతాను, బుద్ధి తక్కువే నీ జోలికొచ్చాను, నన్ను వదిలిపెట్టు అని చేతులు జోడించి వేడుకుంటుంటే, ఈ భయం నన్ను నా ఫ్యామిలీని టచ్ చేసే ముందుండాలిరా అంటూ కత్తిని జగదీశ్వరరెడ్డి పొట్టలోకి దింపాడు. జగదీశ్వరరెడ్డి పొట్ట పట్టుకుని నొప్పికి అల్లాడిపోతుంటే, ఏంటి నొప్పిగా ఉందా?
బండలా ఉన్న నీ పొట్టకే ఇంత నొప్పిగా ఉంటే జన్మనిచ్చి సెన్సిటివ్గా మారినా నారు పొట్టకి ఇంకెంత పెయిన్ ఉండాలి అని కోరా కోరా చూస్తూ అతని పొట్టులోకి దిగిన కత్తిని మెలిపెడుతుంటే యముడు కనిపించాడు జగదీశ్వరెడ్డికి. కత్తిని వెనక్కి లాగి అతని గట్టిగా తన్నడంతో పిల్లర్కి బలంగా తాకి కింద పడిపోయాడు. భయంతో గజగజ వణికిపోతూ కళ్ళు తేలేసిన భూపతి చేతుల నుండి కత్తిలాగి అతని మొహంపై బలంగా చావు దెబ్బలు కొట్టి కింద పడేసిన అభి గన్స్ తీసుకుని ఇద్దరు వద్దు వద్దంటూ భయంగా చూస్తుండగానే వాళ్ళ నుదుటిపై బుల్లెట్స్ దింపాడు. అయినా ఆవేశం చల్లారలేదు అభికి. నేల కొరిగిన వాళ్ళ గుండెల్లో మిగతా బుల్లెట్స్ కూడా ఫైర్ చేస్తుంటే అప్పుడే కారులో లోపలికెంటరైన మహి మహేంద్ర వాళ్ళు షాకింగ్గా చూశారు. కారు ఆపిన మహి కింద పడిన వాళ్ళని దాటుకుంటూ ఫాస్ట్గా అభి దగ్గరకొచ్చాడు. క్షేమంగా ఉన్న అభిని చూసి నిశ్చింతగా ఊపిరి తీసుకుని నేల కొరిగిన భూపతి నాయుడు జగదీశ్వరెడ్డిలను కోపంగా చూస్తూ అభి భుజం చుట్టూ చేయివేసి దగ్గరికి తీసుకున్నాడు. వెనుకే వచ్చిన మహేంద్ర, అక్షయ్, నిఖిల్ అమ్మయ్య అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఏంటభి నువ్వు ఎవరికి చెప్పపెట్టకుండా వచ్చావు, నీకేమైనా అయితే అని గాబరాగా అంటున్న మహి వైపు చూసి, వాళ్ళపై నేను మాత్రమే పగ తీర్చుకోవాలని వచ్చానన్నయ్య, ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది అన్నాడు. పోలీస్ వెహికల్ రావడంతో అందరూ అటువైపు చూశారు. కానిస్టేబుల్స్ని గేట్ దగ్గరే ఆపేసి లోపలికొచ్చాడు రాఘవ. నిర్జీవంగా పడి ఉన్న భూపతి నాయుడు జగదీశ్వరెడ్డిలను చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ అభికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. Thank you sir, ఎన్నో అక్రమాలు నేరాలు చేసిన వీళ్ళని బొక్కలో వేయాలని ఎంత ప్రయత్నించినా మా వల్ల కాలేదు. చట్టం చేయలేని పని మీరు చేశారు. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా ఉండండి, మేడంని బాగా చూసుకోండి అని చెప్పాడు. అభి చిన్నగా నవ్వుతూ thank you అంటూ రాఘవను హక్ చేసుకుని వదలగా అభి చేతిలో ఉన్న గన్స్ తీసుకుని ఒకటి భూపతి నాయుడు చేతిలో మరొకటి జగదీశ్వరెడ్డి చేతిలో పెట్టాడు రాఘవ. గొడవపడి ఒకరినొకరు కాల్చుకుని చనిపోయారని కేసు ఫైల్ చేస్తాను సార్, మీరు వెళ్ళండి అన్నాడు. అభి అతని భుజంపై తట్టి వెళ్ళగా రాఘవకి షేక్ హ్యాండ్ ఇచ్చి thank you చెప్పి అక్కడి నుండి కదిలాడు మహేంద్ర. మహి నిఖిల్ హాస్పిటల్కి వెళ్ళగా అభి, మహేంద్ర, అక్షయ్ ఇంటికి వెళ్లారు. బ్లడ్ మార్క్స్తో ఉన్న డ్రెస్ని డస్ట్బిన్లో వేసి అభి ఫ్రెష్గా బాత్ చేస్తున్నాడు. మహేంద్ర తన గదిలోకి వెళ్ళగా హాల్లో సోఫాలో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న అక్షయ్ అక్షయ్ తన పిలుపు కొత్తగా వినిపించడంతో కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా వైదేహి కాఫీ తీసుకో అని ముందు పెట్టడంతో మోహన్ చూస్తేనే మోహన్ తిప్పుకునే అత్త మొదటిసారి తనకి కాఫీ ఇస్తుంటే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. తీసుకో అని వైదేహి అనడంతో అక్షయ్ కాఫీ అందుకోగా మహేంద్ర కోసం గదిలోకి వెళ్ళింది వైదేహి. తనని చూసి చిన్నగా నవ్వుకుని కాఫీ తాగుతూ ఉన్నాడు అక్షయ్. ఫ్రెష్ అయ్యి వచ్చిన అభి వైదేహి ఇచ్చిన కాఫీ తాగేసి వాళ్లతో పాటు హాస్పిటల్కి చేరుకున్నాడు. బాబుని ఎత్తుకుని ఆరు పక్కన కూర్చుని మాట్లాడుతున్న మీనాక్షి అభి లోపలికొస్తుండడం చూసి బాబుని తీసుకుని బయటికి వెళ్ళింది. అభి హ్యాపీగా నవ్వుతూ ఆరు నుదుటిన ముద్దు పెట్టగా ఆరు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంది. అభి ఆమె పొట్ట మీద చేయి వేసి నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నరకానికి పార్సల్ చేశాను అని చెప్పడంతో షాకింగ్గా చూసిన ఆరు, ఏమంటున్నావు అభి అని అడిగింది. అవును, వాళ్ళ చాప్టర్ క్లోజ్ చేశాను, ఇక వాళ్ళ గురించి ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా నిశ్చింతగా ఉండు అన్నాడు. నీకేం కాలేదుగా అని అతని చెంప మీద చేయి వేసి ఆరు గాబరాగా అడుగుతుంటే ఆమె చేయి తీసుకుని ముద్దు పెట్టుకుని, ఏం కాలేదు, your Abhi is back అన్నాడు చిన్నగా నవ్వుతూ. నిశ్చింతగా ఊపిరి తీసుకున్న ఆరు పెదవులపై ప్రశాంతమైన చిరునవ్వు విరిసింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? మహి అక్షయ్ల విషయంలో వైదేహిలో పూర్తిగా మార్పుస్తుందా? ఆది కృతిల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.